హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి వెస్టర్న్ వేర్ టాప్స్ అండి. సూపర్ ఉన్నాయి మోడల్స్ అయితే, కాకపోతే తక్కువ మోడల్స్ పంపించారు, అదే బాధగా ఉంది. చూసేయండి, మంచి లైట్ పిస్తా గ్రీన్ కి గ్రీన్ మిక్స్ కలర్ లో ఉంది, ప్లస్ గోల్డ్ కలర్ అన్నమాట. ఇది చూడండి, ఫ్యాబ్రిక్ అయితే అసలు వెరీ స్మూత్, వెరీ స్మూత్. లోపల లైనింగ్ వచ్చింది, ఇక్కడ స్ట్రెచబుల్ వస్తుంది. నెక్ కూడా పైకే ఉందండి, డీప్ నెక్ ఏం కాదు. చక్కగా మనకి బుట్టా హ్యాండ్స్, చాలా బాగుంది. ఇది లెంత్ వచ్చేసి ట్వంటీ ఫోర్, అంటే మాక్సిమం నాకు తెలిసి ఫైవ్ ఇయర్స్ పిల్లల వరకు, ఫైవ్ ఇయర్స్ పిల్లలకి లాంగ్ ఫ్రాక్ లాగా కూడా బాగుంటది ఇది. ఇంకొంచెం టెన్ ఇయర్స్ పిల్లలకైతే కింద లెగ్గిన్ కానీ జగ్గిన్ కానీ వేసుకున్నా కూడా బాగుంటది. సిక్స్ సెవెన్ ఇయర్స్ పిల్లలకైతే అసలు ఏమి ఏ అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఫ్రాక్ మోడల్ కూడా వాడచ్చు. దీనికి వచ్చేసి నడుముకి హిప్ బెల్ట్, స్ట్రెచబుల్, చాలా బాగుంది. దీంట్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. Peach colour, ash colour combination తో అసలు సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే అసలు టూ గుడ్ ఉంది. రేట్ కూడా సూపర్ ఉంది. బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు, దసరా బంపర్ ఆఫర్. మంచి బ్లూ అండి, రాయల్ బ్లూ లో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఎయిటీ ఓన్లీ. అన్ని కూడా బ్రాండెడ్ ఐటమే, ఏది లోకల్ ఐటమ్ మనం సేల్ చేసేది లేదు, అన్ని బ్రాండెడ్ ఐటమే. కలరు క్లాత్ వైజ్ గ్యారంటీ ఉంటుంది. ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళు సిఓడి ఉందా అని అడుగుతున్నారండి. మోసం చేయాలనే బుద్ధే ఉంటే ఎలా అయినా మోసం చేయొచ్చు. ఫస్ట్ తీసుకునేటప్పుడు నా మీద నమ్మకం పెట్టి ఒక్కసారి మీరు బుక్ చేసుకోండి. నెక్స్ట్ టైం మీరు నాకు ఖచ్చితంగా రెగ్యులర్ కస్టమర్ అవుతారు. మీరు నా వీడియో వీడియోల కింద కామెంట్స్ కూడా చదువుకోవచ్చు. మనం దగ్గర తీసుకున్న ప్రతి కస్టమరు హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ మంచి ప్రోడక్ట్ ఇచ్చారని మంచి కామెంట్సే పెట్టారు. ఆంధ్ర తెలంగాణ సెవెంటీ రూపీస్ అండి, ఛార్జీలు పెంచేశారు. Seventy rupees. Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees charge చేస్తున్నారు. నేను రిక్వెస్ట్ చేశాను, అప్పుడు ఇట్లాగే సెవెంటీ ఇచ్చేవాళ్ళు, తర్వాత నేను రిక్వెస్ట్ చేస్తే సిక్స్టీకి ఇచ్చారు. కానీ మళ్ళీ పెరిగింది మేడం, మేము ఏం చేయలేమని మళ్ళీ సెవెంటీ తీసుకుంటున్నారు. మీరు ఎక్కడైనా సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్గా ఉంటే, టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను అని తెలుసుకోవాలి. ఇది వచ్చేసి సీ గ్రీన్ కలర్ అండి. కరెక్ట్ కలర్ వస్తుంది ఒక్కోసారి, అయితే స్కై బ్లూ వస్తుంది, కానీ సీ గ్రీన్. ఫ్యాబ్రిక్ వచ్చేసి పాప్కార్న్, పాప్కార్న్ ఫ్యాబ్రిక్ లో హెవీ క్వాలిటీ ఉంది. అసలు సూపర్ అంటే సూపర్ ఉందండి, స్మూత్ గా ఉంది. మనకి పిల్లలకి మనకి విసుగు వచ్చేసి పడేయాలి తప్ప కలరు క్లాత్ ఎన్ని సంవత్సరాలు వాడినా ఇలానే ఉంటుంది ఫ్యాబ్రిక్. చక్కగా వీ నెక్ వచ్చింది. ఇక్కడ డిజైనర్ గా మంచి ఇది కూడా ఇచ్చాడు గోల్డ్ కలర్ దాంతో. మంచి చిన్న హ్యాండ్స్ ప్లెయిన్. ఇక్కడైతే నెక్ డిజైన్ వచ్చింది చూడండి, సూపర్ అంటే సూపర్. దీనికి హైలైట్ ఏంటంటే బ్యాగ్ కూడా వచ్చింది, hand bag with gold chain తో. అసలు ఎంత బాగుందో. టెన్ ఇయర్స్ పిల్లల వరకు కూడా, టెన్ సన్నగా ఉన్న వాళ్ళైతే ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు అండి బాబు. పిల్లలకి ఓన్లీ కిడ్స్ వేర్ ఇది. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. Dark onion pink, gold colour, yellow gold, ash colour, four colours ఉన్నాయి. కంపెనీ వచ్చేసి ఎంజీ కంపెనీ, బ్రాండెడ్ ఐటమే, లోకల్ ఐటమ్ కాదు. అసలు ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ ఉంది. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుందండి. Telangana Andhra seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees తీసుకుంటున్నారు. టెన్ టెన్ రూపీస్ ఛార్జెస్ పెంచారండి. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ఇచ్చేస్తా రెండు కూడా. కాకపోతే ఈసారి నాకు నేను డిసప్పాయింట్ ఏంటంటే అంటే అసలు మోడల్స్ అయితే క్లాత్ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా స్మూత్ గా ఉంది. అసలు పిల్లలు కొంచెం కూడా హిచ్చింగ్ ఫీల్ అవ్వరు, కంఫర్ట్ గా వేసుకుంటారు. అసలు నేను వేసుకోను వద్దు అనే మాటే ఉండదు ఈ ఫ్యాబ్రిక్ రెండు కూడా అంత బాగున్నాయి. ఉమ్, ఏదో చెప్తాను అనుకుని మర్చిపోయా. చాలా బాగున్నాయండి. అదొకటి ఇదొకటి బుక్ చేసేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ లో తీసుకోండి. ప్రోడక్ట్ ఇంటికి వచ్చినాక మీరు నాకు పర్సనల్ గా కాదు, దయచేసి రిక్వెస్ట్ రిక్వెస్ట్ రిక్వెస్ట్, పర్సనల్ గా కాదు, మన యూట్యూబ్ లో వీడియో కింద మీకు వచ్చింది ఏది జెన్యున్ గా మీకు ఏది అనిపించింది, ప్రోడక్ట్ ఏమనిపి ఏదైతే అనిపించిందో అదే నాకు అక్కడ కామెంట్ చేయండి. ఎందుకు అని అంటే ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు కొంచెం టెన్షన్ పడతారు, వాళ్ళకి కొంచెం మీ కామెంట్స్ చదివితే వాళ్ళకి కొంచెం ధైర్యం వచ్చి ఆర్డర్ చేసుకుంటారు. నెక్స్ట్ టైం నుంచి ఎటువంటి డౌట్ లేకుండా వాళ్ళే ఆర్డర్ చేసుకుంటారు. కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ లో ఇస్తాము. ఫ్యాబ్రిక్ నెంబర్ వన్ ఉంటది, క్లాత్ కలర్ వైజ్ గ్యారంటీ ఉంటది. పూర్తి నమ్మకం నా మీద పెట్టి ఫస్ట్ టైం బుక్ చేసే వాళ్ళు బుక్ చేసుకోండి. ఎటువంటి డౌట్ లేకుండా మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత నేనే వహిస్తాను. ఇదేనండి ఈ రోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.